Hi everyone, welcome to our channel Temple Tales by Swathi. ఈరోజు ఈ వీడియోలో మన ఇండియాలోనే బిగ్గెస్ట్ ఫెస్టివల్ అయిన పూరి రథయాత్ర గురించి తెలుసుకుందాం. పూరిలో ఈ సంవత్సరం రథయాత్ర జూలై ఏడో తారీఖు ఆదివారం చేస్తారనమాట ఈ సంవత్సరం. అయితే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్షం ద్వితీయ తిథి నాడు రథయాత్ర అనేది చేస్తారు. ఈ రథయాత్రకి ముందు పదిహేను రోజుల ముందు ఈ పూరి గుడిలో ఉన్న మన విష్ణుమూర్తి అవతారమైన ఈ జగన్నాథుడు, అలాగే ఆయన అన్నగారు బలభద్రుడు, చెల్లెలు సుభద్ర, ఈ ముగ్గురి అసలు మూల విరాట్, మెయిన్ మూల విరాట్ విగ్రహాలను తీసుకువచ్చి స్నానబేడి అని ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లో పెట్టి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేస్తారనమాట. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఈ విగ్రహాలకి అభిషేకం జరుగుతుంది. అది ఆ స్నానయాత్ర అంటే మనకి జ్యేష్ఠ పూర్ణిమ రోజు చేస్తారనమాట. ఇది ఈ జ్యేష్ఠ పూర్ణిమ రోజునే స్నాన పూర్ణిమ అని కూడా అంటారు పూరిలో. ఈ అభిషేకం అనంతరం స్వామివారిని గణపతి వేషధారణ వేస్తారనమాట ఒకరోజు. తర్వాత వీళ్ళు ముగ్గురిని కూడా, ముగ్గురు దేవతామూర్తులకి అనారోగ్యం వచ్చిందని చెప్పి ఒక వేరే రహస్యంగా ఉంచి, మీకు చిన్నపిల్లల్ని ఏ విధంగా మఫ్లర్స్తో చుడతారో అలా చుట్టేసి ఉంచుతారనమాట. ఈ పదిహేను రోజులు ఈ ముగ్గురు దేవతామూర్తులకి కూడా నైవేద్యం కేవలం ఆయుర్వేదం మందులు, పసరలు అవి ఇస్తుంటారనమాట. కొంతమంది జ్వరం వచ్చిందంటారు, కొంతమంది అనారోగ్యం పాలయ్యారు దే అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. ఈ పదిహేను రోజులు కంప్లీట్ రెస్ట్లో ఉంటారనమాట. మనకి మెయిన్ టెంపుల్లో దర్శనం ఉండదు. ఈ పదిహేను రోజుల అనంతరం స్వామివారికి మీకు అభిషేకం చేసినప్పుడు పెయింట్ అనేది కొంచెం పోతుంది కదా. ఈ మూల విరాట్లు వచ్చేసి చెక్కతో చేయబడినవి కదా. సో మళ్ళీ ఆ పెయింట్ అది వేసి నీట్గా అలంకరణ చేసి ముగ్గురు దేవతామూర్తులకి మూడు విడివిడి రథాలు ఉంటాయి అన్నమాట. అందులో మనకి మెయిన్ జగన్నాథుడి రథం వచ్చేసి చాలా హైట్లో ఉంటుంది. వరల్డ్స్ వరల్డ్లోనే టాలెస్ట్ రథం అనమాట. దీన్ని నందిఘోష్ అంటారు. అయితే ఈ మూడు రథాలతో మనకి మెయిన్ పూరి టెంపుల్ నుంచి గుండీచా అనే ఒక మందిరం ఉంటుంది. అది త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడికి తీసుకువెళ్తారు. ఈ రథయాత్రతో ముగ్గురు దేవతామూర్తులు ఆ గుండీచా ఆలయానికి వెళ్ళి తొమ్మిది రోజులు బస చేసి తర్వాత తిరిగి మళ్ళీ పూరి ఆలయానికి వస్తారనమాట. ఈ సంవత్సరం జూలై ఏడు తారీఖున జరిగే రథయాత్ర మాత్రం యాభై మూడు సంవత్సరాల తర్వాత వచ్చిందంటండి. ఎందుకంటే ఒకే రోజున రథయాత్ర, నేత్ర ఉత్సవం, అలాగే నవయవ్వన దర్శనం అంటారన్నమాట. ఈ మూడు కూడా ఒకే రోజు అనేది పూర్వం యాభై మూడు సంవత్సరాల క్రితమే జరిగిందంట. సో ఈ ఇయర్ మాత్రం మిస్ అవ్వకుండా అట్లీస్ట్ టీవీలో అయినా వాచ్ చేయండి. ఈ గుడి చరిత్ర ఏంటంటే, పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడంట. అతను ప్రపంచంలో ఎక్కడా లేనటువంటికి ఒక టెంపుల్ కట్టిస్తే తన పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది అనుకున్నాడు. దానికోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటే ఒకరోజు కలలో స్వామి కనిపించి, నేను నీలాచలంలో నీలమాధవుడిగా కొలువై ఉన్నాను అన్నారంట. అయితే అలా ఎక్కడున్నారా అని చెప్పి ఎంత వెతికిచ్చినా దొరకకపోతే అప్పుడు ఒక నలుగురు తెలివైన వాళ్ళని తీసుకొచ్చి నాలుగు దిక్కులకి పంపితే అందులో విద్యాపతి అని ఒక అతను ఉన్నాడు. అతను ఒక కోయగూడానికి చేరుకున్నాడు. అక్కడ నీలమాధవుడు ఉన్నాడన్న విషయాన్ని కనిపెట్టాడు. అక్కడే అతను ఒక ఆవిడ్ని మ్యారేజ్ చేసుకున్నారనమాట, లలిత అనే ఆవిడ్ని. అతని మామగారైన కోయగా కోయగురువు విశ్వావసు అనమాట. అతని ఈ రోజు నైట్ కాగడా పట్టుకుని వెళ్ళి ఆ నీలమాధవుడిని సేవిస్తున్నాడన్న విషయం తెలుస్తుందనమాట. అయితే నన్ను తీసుకెళ్ళమని ఇతను అడిగితే అప్పుడు కళ్ళకు గంతలు కట్టి తీసుకెళ్ళాడు వాళ్ళ మామగారు. అయితే దారిలో మొత్తం ఆవాలు వేసుకుంటూ వెళ్ళాడంట ఈ విద్యాపతి, ఎందుకంటే ఆ దారి అనేది గుర్తుంటుంది అని చెప్పి. తర్వాత వర్షాకాలం వచ్చే వరకు చూసి మళ్ళీ అవన్నీ మొక్కలు వస్తాయి కదా, దాన్ని బట్టి అసలు ఆ నీలమాధవుడు ఎక్కడున్నది అనేది గుర్తుపెట్టుకుంటాడు. ఇక్కడ స్వామివారు అచ్చం ఒక మనిషి రూపంలోనే ఉన్నట్టు కదులుతూ ఉండేవారంట. అయితే ఈ విషయం తను వెళ్ళి రాజుకి చెప్పాడనమాట. తను రాజు పని మీద వచ్చాడు కాబట్టి వెళ్ళి తిరిగి వెళ్ళి రాజుకు చెప్తే రాజు మొత్తం పరివారంతో వచ్చేటప్పటికి స్వామివారు అంతర్ధానం అయిపోయారు, కనిపించకూడదని. అయితే ఈ విశ్వావసు ఏమో చేశాడని చెప్పి తనని కారాగారంలో బంధించాడు. తర్వాత ఎంత చూసినా సరే ఆ నీలమాధవుడు దర్శనం జరగలేదని బాధపడుతూ ఉంటే మళ్ళీ కలలో కనిపించి ఇలా పలానా చక్రతీర్థంలో బంకీ మోహన్ అనే దానిలో ఒక వేప కొయ్య కొట్టుకొస్తుంది, దా ఆయనతో మా విగ్రహాలు చెక్కించు అని చెప్తారంటట. అయితే వాటిని అసలు వెళ్ళారు కానీ ఎవ్వరు కూడా ఆ వేప కొయ్యని బయటికి తీయలేకపోయారు. తర్వాత ఎప్పుడైతే ఇతను వెళ్ళి రాజు వెళ్ళి ఆ కారాగారంలో బంధించిన విశ్వావసుకి క్షమాపణ చెప్తే అతను వచ్చి చెయ్యి వేశాక ఆ వేపకొయ్య బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే దాన్ని ఎవ్వరు కూడా దేవుడి రూపం ఎలా చెక్కాలన్నా ఎవ్వరికి కూడా ఉలి పెట్టడం కుదరట్లేదనమాట. అప్పుడు విశ్వకర్మే ఒక కుంటివాని వేషంలో వచ్చారని అంటారనమాట. ఆయన ఒక షరతు పెట్టారు. ఒక ఇరవై ఒక్క రోజులు ఆ చెక్కని నన్ను ఒక గదిలో బంధించండి, ఎవ్వరూ రాకూడదు, చూడకూడదు, అప్పుడు నేను చేస్తాను అని. అయితే చాలా రోజులు అయిపోయింది కానీ లోపల నుంచి ఉలి శబ్దం కూడా వినిపించట్లేదని చెప్పి ఈ ఇంద్రద్యుమ్నుడి రాజు యొక్క భార్య అయిన గుండీచ, ఈ గుండీచ అనే ఆవిడ లోపల అతనికి ఏమైనా అయ్యి ఉంటుంది, అందుకే మనకి ఏ శబ్దం వినిపించట్లేదు, తనకి ఆహారం కూడా మనం ప్రొవైడ్ చేయలేదని చెప్పి తలుపు తీయిస్తుంది అనమాట. తలుపు తీయిస్తే అప్పుడు అతను మాయమైపోతాడు. సగం చెక్కిన కొయ్య బొమ్మలు ఉంటాయన్నమాట ముగ్గురివి, జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రవి కూడా చేతులు సరిగ్గా లేకుండా కాళ్ళు లేకుండా అలా ఉంటాయన్నమాట. అయితే ఇలాగే ఉండాలి అని చెప్పి స్వామివారు అనుకున్నారని చెప్పి అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఆ విగ్రహాలు అలాగే ఉన్నాయి. అలాగే ఇవి ప్రతి పన్నెండు సంవత్సరాలకి మారుస్తారండి ఈ మూడు విగ్రహాలు కూడా. ఈ చరిత్రలో మనం తెలుసుకున్నాం కదా, ఈ విశ్వావసు యొక్క కోయగురువు ఉన్నారు కదా, ఆయన వారసులు వచ్చేసి రథయాత్ర చేస్తారనమాట. అలాగే విద్యాపతి ఎవరైతే నీలమాధవుణ్ణి కనుక్కోవడానికి వెళ్ళారో అతనికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పిల్లలేమో అర్చకులుగా ఈ టెంపుల్లో అర్చకులుగా ఉంటారు. అలాగే రెండవ భార్య పిల్లలు పాకశాల అంటే స్వామివారికి చప్పన్ భోగ్ అని చెప్పి యాభై ఆరు రోజు కూడా ప్రతిరోజు యాభై ఆరు రకాల వంటకాలతో స్వామివారికి నైవేద్యం పెడతారనమాట. పూరి టెంపుల్ పైన గోపురం పైన మనకి నీలి చక్రం అని అంటారండి. ఈ చక్రం వచ్చేసి ఎనిమిది లోహాలతో తయారు చేయబడింది. అలాగే వెయ్యి కేజీల బరువు ఉంటుంది అనమాట. అప్పట్లో అసలు ఏ టెక్నాలజీ యూజ్ చేసి అంత పైన పెట్టారనేది ఎవ్వరికీ తెలీదు. అలాగే ఆ చక్రం పైన ఉండే జెండా వచ్చేసి ప్రతిరోజు కూడా మారుస్తారు. ఒకవేళ ఏ రోజైనా మార్చకపోతే పద్దెనిమిది సంవత్సరాలు ఈ గుడి మూసివేస్తారు అని అంటారనమాట. అయితే ఈ జెండా కూడా గాలి ఎటువైపు వీస్తుందో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుందన్నమాట. అప్పట్లోనే ఎయిర్ డైనమిక్స్ని యూజ్ చేసుకుని పైకి వెళ్ళగానే గాలి దాని దిశ మార్చుకునేలాగా పెట్టారనమాట. అలాగే ఇక్కడ మెయిన్ మనకి ఎక్కడ చూసుకున్న రథయాత్ర అయినా కళ్యాణాలు జరిగినా సరే ఉత్సవ విగ్రహాలని యూజ్ చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం అసలైన ఆ మూల విరా మూల విరాట్టుల్ని రథయాత్రకు తీసుకొస్తారనమాట. ఎలాంటి సామాన్య మానవుడైనా సరే ఈ మూల విరాట్లని ముట్టుకుని దండం పెట్టుకోవచ్చు అనమాట. ఈ టెంపుల్ నీడ వచ్చేసి ఎక్కడ భూమి మీద అనేది పడదనమాట. మనకి డే టైంలో ఎక్కడ చూసుకున్నా సరే ఈ పూరి టెంపుల్ నీడ అనేది చూడడం అనేది జరగదనమాట. మనకి ఇంకా చూసుకుంటే ప్రతి సంవత్సరం రథయాత్ర జరుగుతుంది కదా, ప్రతి రథయాత్రకి కూడా కొత్త రథాలు తయారు చేస్తారనమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఎన్ని ఇయర్స్ బ్యాక్ అంటే మనకి కృతయుగంలో అంటే రామాయణం ఉత్తరాఖండలో దీని ప్రస్తావన ఉంటుంది. అలాగే భాగవతంలో కూడా దీని ప్రస్తావన ఉంటుంది అనమాట. ఎన్ని ఇయర్స్ బ్యాక్ అనేది చెప్పడం కూడా చాలా కష్టం, ఎప్పుడో కృతయుగం నాటిదని అంటుంటారు.
సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడి చేతుల మీదుగా ప్రతిష్ఠింపబడినాయి అనమాట ఈ గుడిలోని ఈ మెయిన్ ఈ మూల విరాట్ విగ్రహాలు అయితే. ఈ రథయాత్ర అనేది ఎందుకు చేస్తారు ఎందుకు చేస్తారంటే ప్రతి సంవత్సరం పూరి నుంచి తొమ్మిది రోజులు పూరి గుడి నుంచి గుండీచా మందిరానికి వెళ్తారనమాట స్వామి బస చేయడానికి. గుండీచా ఎవరంటే మనకి మొదట్లో ఇంద్రద్యుమ్నుని భార్య, ఆ రాజు యొక్క భార్య అయిన గుండీచాకి స్వామివారు ఒక మాట ఇస్తారు. తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉన్నట్టుగా ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు వచ్చి ఆవిడ చెంత ఉంటాను అని. స్వామి ఆవిడని మాసీమ అనేవారు అనమాట. అంటే పిన్ని అని కానీ అత్త అని కానీ అంటారంట. అందుకని ఆవిడకి ఇచ్చిన మాట కోసం ప్రతి సంవత్సరం పూరి నుంచి పూరి గుడి నుంచి గుండీచా మందిరానికి వెళ్ళి తొమ్మిది రోజులు బస చేసి మరలా తిరిగి వస్తారు.
ప్రతి పన్నెండు సంవత్సరాలకి మూల విరాట్లు మారుస్తారని చెప్పాను కదా. మార్చేటప్పుడు అర్చకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళకు గంతలు కట్టుకుని పాత విగ్రహంలో, జగన్నాథుడి పాత విగ్రహంలో నుంచి ఒక వస్తువు తీసి కొత్త విగ్రహంలో పెడతారంట. అది ఏంటనేది వాళ్ళు కూడా చూడరంట. కానీ అదే వస్తువు శ్రీకృష్ణుడి యొక్క గుండె కానీ లేదా అస్థికలు అని కానీ అది చాలా పవర్ఫుల్ అండ్ మనం కళ్ళతో చూడలేటువంటి వస్తువు అని చెప్పి చెప్తుంటారనమాట. మన పురాణాల్లో చాలా చోట్ల ఉన్నాయి దాని గురించి. జగన్నాథుడు అంటే లార్డ్ ఆఫ్ యూనివర్స్ అని, అంటే మొత్తం జగానికే ఆయన దేవుడు అని చెప్పి. ఇక్కడ ఈ జగన్నాథుడి విగ్రహానికి మనకి చేతులు పూర్తిగా ఉండవు, అలాగే కాళ్ళు ఉండవన్న కదా, కళ్ళు కూడా కనురెప్పలు కూడా ఉండవన్నమాట. మన ఆ విగ్రహంలో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఆ కళ్ళు అనమాట. చాలా పెద్దగా ఉంటాయి. ఏంటంటే ఆయన ఆ కళ్ళతోనే మొత్తం విశ్వాన్నంతా చూస్తాను, అలాగే భక్తుడిని కాపాడుతానని చెప్పి అప్పుడు మాట ఇచ్చారంట. హోప్ ఈ వీడియో అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please do like, share and subscribe Temple Tales by Swathi. మరలా మరొక టెంపుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.